జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంది. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకు వెళ్తోంది. ఇప్పటికీ ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ సినిమా హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు ఉన్నా సంక్రాంతికి రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టింది. ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపోయారు. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో, ముఖ్యంగా హిందీలో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. ఇరవై ఏడో రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి? ఇరవై ఎనిమిదో రోజు హనుమాన్ వసూళ్లు ఎంత మేర ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనం క్రియేట్ చేసింది. ఈ చిత్రం పది రోజుల్లో రెండు వందల కోట్లు వసూలు చేసింది. పదిహేను రోజుల్లో కొత్త రికార్డ్ రెండు వందల యాభై కోట్లు వసూలు చేసింది. ఇరవై ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్లు వసూలు చేసి ఒక కొత్త రికార్డును క్రియేట్ చేసింది హనుమాన్ మూవీ. నలభై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ చిత్రం మూడు వందల కోట్లు వసూలు సాధించడంపై ఇండస్ట్రీ అవాక్కైంది. హనుమాన్ హిందీ వెర్షన్ డెబ్బై ఎనిమిది కోట్ల పైనే కలెక్షన్ సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమాకి సంబంధించి ఇరవై నాలుగో రోజు నాలుగున్నర కోట్లు వస్తే ఇరవై ఐదో రోజు మూడు కోట్ల రూపాయలు, ఇరవై ఆరో రోజు ఆరు కోట్ల రూపాయలు, ఇరవై ఏడో రోజు నాలుగున్నర కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇరవై ఏడు రోజుల్లో హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా మూడు వందల పదకొండు కోట్ల రూపాయల వసూళ్ల మార్కును అందుకుని టాలీవుడ్లో ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసింది వసూళ్ల పరంగా. సంక్రాంతికి వచ్చిన నాలుగు సినిమాల్లో హనుమాన్ విన్నర్గా నిలిచింది అత్యధిక కలెక్షన్తో. ఇక హిందీ బెల్ట్లో కూడా ఈ ఏడాది ఒక ట్రెండ్ క్రియేట్ చేసింది వసూళ్ల పరంగా. ఇరవై ఎనిమిదో రోజు సినిమా ఆక్యుపెన్సీ బట్టి ఐదు కోట్ల రూపాయల వరకు వసూళ్లు రావచ్చంటున్నారు. టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి ముప్పై ఎనిమిది శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఓవర్సీస్లో కూడా ఆరు మిలియన్ డాలర్లు దాటింది ఈ సినిమా. యాభై కోట్లకు పైగానే నిర్మాతలకు ఇప్పటికే లాభాలు తెచ్చిపెట్టింది ఈ సినిమా. హనుమాన్ సీక్వెల్ జై హనుమాన్ సినిమా గురించి కూడా ఇప్పుడు అభిమానులు వెయిట్ చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా ఈ సినిమా గురించే ప్రశ్నిస్తూ ఉన్నారు. తొందరగా ముగించాలని కూడా కోరుతూ ఉన్నారు. ఇక ఈ హనుమాన్ సినిమా గురించి సోషల్ మీడియా వేదికగా కొన్ని కామెంట్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడప్పుడే ఓటీటీలో ఈ సినిమా రిలీజ్ అయ్యే అవకాశం లేదని, ఇంకా థియేటర్లో రెండు నెలలు కూడా సందడి చేసే అవకాశం కొన్ని చోట్ల కనిపిస్తుందంటూ ఇటు అనలిస్టులు కూడా భావిస్తూ ఉన్నారు అభిమానులతో పాటు.